Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు recipe calcium rich protein breakfast అయితే ప్రిపేర్ చేసుకుందాం. వారానికి ఒక్కసారి కనుక ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే ఉక్కు లాంటి ఎముక బలం మీ సొంతం అవుతుందండి. పిల్లలకి పెద్దలకి చాలా మంచిది, ఎముక బలానికి ఆరోగ్యంకి. ప్రిపేర్ చేసుకునే విధానము: మిక్సీ బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. రాగుల్లో ఉండే కాల్షియం గురించి మీకు అందరికీ తెలిసిందేనండి. ఇప్పుడు ప్రోటీన్ కోసం అనేసి మనకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ దోసకాయ తురుము, బీట్రూట్ తురుము, అలాగే క్యారెట్ తురుము అన్నీ ఒక్కొక్క కప్ అయితే వేసుకుంటున్నాను. అలాగే స్వీట్ పొటాటో కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ స్వీట్ పొటాటో వేసుకునేటట్టుంటే దీన్ని మనం ఈ విధంగా గ్రేట్ చేసుకొని వాటర్లో పెట్టుకోవాలండి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇందులోకి స్పైసెస్ని వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఒక 2 టీ స్పూన్లని నువ్వులు కూడా వేసేసుకుందాం. నువ్వులు వేసుకోవడం వల్ల మనకి తినే టైంలో అప్పుడప్పుడు ఇట్లా మధ్య మధ్యలో నోటికి తాకుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా మంచిది. అన్నీ మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని పిండికి బాగా పట్టించుకొని పైనుంచి ఒక క్లాత్ని క్లోజ్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా ఒక ఆయిల్ షీట్ కానీ లేదంటే బటర్ షీట్ కానీ ఒక తడి క్లాత్ పైన కానీ ఈ విధంగా చిన్న ఉండలాగా తీసేసుకొని చేత్తో కానీ లేదంటే పైన కూడా ఒకటి మనము ప్లాస్టిక్ షీట్ కానీ లేదంటే బటర్ షీట్ కానీ వేసుకొని మనం బొబ్బట్లని ఎలా ప్రెస్ చేసుకుంటామో ఆ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేత్తో చేసుకోవచ్చు, లేదంటే మనం చపాతీ కర్రతో కూడా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పెనం మీద వేసేసుకొని ఈ విధంగా పైన లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మూత క్లోజ్ చేసుకొని రెండు వైపులా ఈ విధంగా కాల్చుకోవాలి టర్న్ చేసుకుంటూ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. చూడండి, ఈ విధంగా అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లేదంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. స్కూల్కి స్నాక్స్ బాక్స్కి లేదంటే లంచ్ బాక్స్ కూడా చేసి పెట్టొచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పిల్లలు ఉత్తివే తినేస్తారండి, అంత బాగుంటాయి టేస్ట్ అయితే. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.